హాయ్! హలో! నమస్తే అండి. అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. అదే నిమ్మకాయ పచ్చడి పెట్టానండి. ఒకసారి నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను. మీకు నచ్చినట్టయితే ఆ పచ్చడి మీరు ట్రై చేయండి. నేను ఎలాగా ఆ పచ్చడి తయారు చేశాను అనేది మీకు చూపిస్తానండి, ఎలా పెట్టాను అనేది. అయితే ముందుగా అండి మెంతులు కొంచెం దోరగా వేపుకోవాలండి. మెంతులు కొంచెం దోరగా వేపుకొని కొద్దిగా హైలో పెట్టుకోకండి, సిమ్లో పెట్టుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకోవాలండి. ఎక్కువ వేపితే మాడిపోతాయి, పచ్చడి అయితే చేదు వస్తుందండి. అందుకే దోరగా వేపుకోవాలి ముక్కలు, సారీ, మెంతులండి. అందులోనే జీలకర్ర, ఆవాలు కూడా అవి కూడా దోరగా వేపుకొని పక్కకు తీసుకొని చల్లారబెట్టుకొని పౌడర్ కింద చేసుకోవాలండి ఇది. ఈ పౌడర్ చేసుకొని తర్వాత ఆ కళాయిలోనే నూనె పోసుకోవాలండి. నూనె పోసుకొని అందులోనే ఆవాలు వేయించిన తర్వాత ఇంగువ అండి. ఇంగువ పచ్చడికి చాలా టేస్ట్ వస్తుందండి ఇంగు వేసుకుంటే. ఇంగు వేసిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత అవి చల్లారబెట్టి పక్కకు పెట్టుకోవాలండి. అయితే నేను ఈ ముక్కలు కోసి ఊరబెట్టేటప్పుడు అయితే వీడియో తీయలేదండి. ఈసారి పెట్టేటప్పుడు పక్కా ఈ ముక్కలు కోసి ఎంత అనేది మీకు పక్కా కొలతలతో అయితే చెప్తానండి. ఇప్పుడైతే నేను కొలతలతో అయితే చెప్పలేదు, ఎందుకంటే నేను ఆ వీడియో తీయలేదండి. కాకపోతే ఇవి నేను 10 రోజులు అయ్యిందండి ఈ ముక్కలు నానబెట్టుకొని. అయితే మనము ఒక కప్పుతో అంటే ఒక కప్పుతో ఎన్ని ముక్కలు తీసుకుంటామో అంతలాగా ఆ కొలతలతో మనము ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక గిన్నెతో కొలుచుకున్నానండి. 4 గిన్నెలు వచ్చాయన్నమాట నిమ్మకాయ ముక్కలు. ఆ 4 గిన్నెలకి 4 గిన్నెలు నిమ్మకాయ ముక్కలైతే ఒక గిన్నె ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం పసుపు, కొన్ని నిమ్మకాయల రసం కూడా తీసుకున్నానండి. ఆ నిమ్మకాయ రసాలు కూడా అందులో వేసుకోవాలండి కలుపుకునేటప్పుడు. తర్వాత ఆ నిమ్మకాయ ముక్కలు పాడేయకండి, జ్యూస్ తీసినవి అవి కూడా ముక్కలు కోసి ఆ పచ్చడిలో ఊరబెట్టేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇదైతే ఆవకాయ పచ్చడి అండి. ఇది షాపుల్లో దొరుకుతుంది అనమాట. ఓ పావు కేజీ తెచ్చుకున్నాను. పావు కేజీ కారం అండి. అది ఆవకాయల్లో మాత్రమే వాడతారండి ఆ కారాన్ని. అది పావు కేజీ కలిపానండి ఈ ముక్కల్లో. నాకు ఈ డబ్బాలో కలపడం అవ్వలేదండి నాకు, అందుకే నాకు ఈ కంచంలో తీసుకుంటున్నాను. ఈ కంచంలో కలుపుకోవడం వీలవుతుందని కంచంలో తీసి కలుపుతున్నానండి. అయితే కారం అన్నీ కలుపుకోవాలండి ఇందులోని. ఇప్పుడు మనం అన్నీని ఇందులోనే మనం ఇప్పుడు ఇందాక వేపుకున్నాం కదండి మనము మెంతులు, సారీ, ఆవాలు, ఇంగువ, కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేపుకొని చల్లారబెట్టుకున్న నూనె ఉంది కదండి, ఆ తాలింపు అనమాట. ఆ తాలింపు కూడా ఇందులో కలిపేసుకోవాలండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఆ తాలింపు అనేది ఇందులో కలుపుకోవాలన్నమాట. పోపు అనమాట. ఈ నిమ్మకాయ పచ్చడికి అది పోపు పెట్టుకుంటాం కదండి, అదనమాట. ఇగోండి ఇది ఇలాగ ఈ పోపు అనేది ఇందులో కలిపేసుకోవాలి పచ్చడిలో అండి. ఇగోండి ఇలా కలుపుకున్న తర్వాత ఈ నూనె అయితే సరిపోదండి, ఇంకా వెయ్యాలన్నమాట. ఇంకా కొంచెం నూనె కాసి చల్లారబెట్టాను. మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఫైనల్గా మళ్ళీ నూనె పచ్చడి ములిగేంత వరకు మళ్ళీ నూనె వేసుకోవాలండి. ఇది సరిపోదు. ఆ పౌడర్ కూడా ఇందాక మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ మనం దోరగా వేపుకొని పక్కకు తీసుకున్నాం కదా, పౌడర్ కూడా కలిపానండి. అది కొంచెం ఆ వీడియో కట్ అయిపోయింది. ఆ పౌడర్ కూడా ఇందులోనే కలుపుకోవాలండి. ఈసారి నేను వీడియో పక్కా కొలతలతో పక్కా ఎలాగ చేశాను అన్నిది మీకు ఈసారి కరెక్ట్గా పెడతానండి. కొంచెము అది నేను ముక్కలు కోసేటప్పుడు అయితే నేను పచ్చడి వీడియో అయితే తీయలేదండి. నేను ఒక్కదాన్నే కోసుకొని ఒక్కదాన్నే పెట్టుకోవడం వల్ల నాకు అవ్వలేదు ఆ రోజు వీడియో తీయడం అండి. 10 రోజుల ముందు అవి కోసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఈ రోజైతే కలుపుతున్నాను అన్నమాట. ఆ పౌడర్ అనేది తాలింపులు మొత్తం ఇందులో పోసేసుకోవాలండి. కారము పెద్ద ఏం ఖర్చు ఏమీ అవ్వదండి మనకి, చాలా తక్కువ రేటు. మనకి వర్షాకాలం చలికాలం అనేవి నిమ్మకాయలు కొంచెం తక్కువ రేటు ఉంటాయండి. దానివల్ల మనం ఆ నిమ్మకాయ పచ్చడి ఆ సీజన్లో తెచ్చి పెట్టుకుంటే ఎండతో పని లేదండి మనకి. ఇలా ఊరబెట్టుకొని కలుపుకోవడమేనండి. సంవత్సరం పొడుగ్గా మనం పచ్చడి మంచి రుచికరమైన నిమ్మకాయ పచ్చడి అయితే తినొచ్చండి. మనం ఏమి లేనప్పుడు వర్షాకాలం అప్పుడు ఏమి లేనప్పుడు ఏ పప్పు చారో ఏ చారో అట్లలోకి కూడా దోశల్లోకి చాలా చాలా బాగుంటుందండి పచ్చడి. నేనైతే ఉప్మా వండుకున్నప్పుడు ఉప్మాతో కూడా ఈ పచ్చడి ఇష్టంగా తింటాను. దోశల్లోకి వాటిల్లోకి అయితే బాగుంటుందండి నిమ్మకాయ పచ్చడి. పెరుగన్నంతో వాటితో తింటాను. అదే చెప్పాను కదండి, ఒక గిన్నె అనుకోండి, ఇలాగే ఒక గిన్నెతో 4 గిన్నెలు ముక్కలు తీసుకుంటే అదే గిన్నెతో కల్లుప్పు అంటే రాలుప్పు వేసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీకు ఇంకా ఉప్పు ఎక్కువగా కావాలి అంటే ఇప్పుడే ఈ పచ్చడి కలుపుకున్నప్పుడే ఒకసారి చూసుకొని మనం ఉప్పు కలుపుకోవాలండి. ఇలాగ ఈ డబ్బాలోనే ఊరబెట్టుకున్నానండి. తర్వాత ఈ పచ్చడి కూడా మళ్ళీ కలిపిన పచ్చడి కూడా ఇప్పుడు ఆ డబ్బాలోకే తీస్తాను. ఎందుకంటే నా పింగాణి జాడీ అయితే లేదండి. ఆ జాడీ ఉంటే ఇంకా మంచిదన్నమాట. నా దగ్గర ప్రస్తుతంగా అందుబాటులో అయితే నాకు జాడీ లేదండి. నేను ఇంకా ఆ డబ్బాలోకే ఎత్తి పెట్టుకుంటానండి పచ్చడి అంతాను.
సరే అండి. మీకు నా ఛానల్ బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ అందరి పేరు పేరున thank you so much అండి మీ అందరికీ. నిజంగా నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి మీ అందరూ. ప్లీజ్ ఇంకా నా వీడియోని ముందుకి వెళ్ళాలని నేను నిజంగా కోరుకుంటున్నానండి. నా ఛానల్కి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నాకు ముందుకు వెళ్ళేటట్టు చూడండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. మీ అందరికీ నిజంగా అండి పేరు పేరున ధన్యవాదాలు. ఎంత చెప్పినా తక్కువేనండి మీకు. సో ఇంకా ఇలా బాగా కలుపుకోవాలండి. తడి అంటూ మన చేతికి ఎక్కడా ఉండకూడదండి. ఒక్క డ్రాప్ వాటర్ పడినా కూడా పచ్చడి అంతా పాడైపోతుందండి. నూనె కూడా మంచి క్వాలిటీ పప్పు నూనె తీసుకున్నానండి. పప్పు నూనె కలుపుకోవాలండి. మనం మామూలు నూనె అనేది కలపకూడదండి. అయితే ఒకసారి టేస్ట్ చేద్దామండి. ఉప్పు అది సరిపోయిందో లేదో ఒకసారి చూద్దాము. చాలా బాగుందండి. ఉప్పు అయితే కారం అయితే తగులుతుంది, ఎందుకంటే రేపటికైతే బాగా ఊరుతుందండి. పులుపు తగిలేటప్పుడు నాకైతే కన్ను ఇలా మూసేస్తానండి. మీకు ఎంతమంది మూస్తారు పులుపు తినేటప్పుడు? కామెంట్ రూపంలో పెట్టండి. నాకు ఆటోమేటిక్గా పులుపు ఏదైనా తినేటప్పుడు కన్ను ఇలా మూత పడిపోతుంది అనమాట. సో ఇదండి పచ్చడి వీడియో అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. పచ్చడి అయితే మరీ కష్టమైతే ఏం కాదండి. మీరు ట్రై చేయండి. కొంచెం ఒక 20 నిమ్మకాయలు తీసుకొచ్చి మీరు ట్రై చేయండి. అలాగా ఆ తర్వాత ఎక్కువ పెట్టుకోండి. మీ అందరికీ నిజంగా ఎంత చెప్పినా తక్కువే అండి. Thank you so much. మీరు నన్ను ముందుకు నడిపిస్తున్నారండి. ఈ వీడియో చూసి కూడా మీకు నచ్చితే కొంచెం అందరికీ కొంచెం ఫార్వర్డ్ చేయండి వీడియో నచ్చితే. నాకు తెలిసినట్టు పచ్చడి పెట్టానన్నమాట. మీకు నచ్చితే పచ్చడి ఇలా చేసుకోండి. చాలా సింపుల్గా నిజంగా సంవత్సరం అంతా తినొచ్చండి. చాలా టేస్టీ టేస్టీ నిమ్మకాయ పచ్చడి అన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుందండి. నేను చెప్పడం కాదండి, మన ఇంట్లో వాళ్ళకి మనమే ఆరోగ్యం అనేది మనమే ఇవ్వాలండి. బయట పచ్చళ్ళు కలర్స్ వేసేస్తున్నారండి రెడ్గా కనిపించడం కోసము. మనం అన్నం తినేటప్పుడు చేతిలో చూడండి రెడ్గా వేళ్ళు అయితే అయిపోతాయి. మనం కలర్స్ అవి వేయం కదా మన సొంతంగా పచ్చళ్ళు అయితే. అందుకే మన ఇంట్లో మన ఫ్యామిలీ ఆరోగ్యం అంతా మన చేతుల్లోనే, ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుందండి. బయట పచ్చళ్ళు తినడం వల్ల మనకి అనకూడదు కానీ క్యాన్సర్స్ అవి వస్తున్నాయండి. అవి మనం వాటికి కొంచెం దూరంగా ఉండాలండి. ఇలాంటి కలర్స్ వేయడం వల్ల మనకి అనారోగ్యానికి కూడా వస్తాయండి మనకి. మన సొంతంగా మన పిల్లలకి మనం ఆరోగ్యం ఇవ్వడం అంటే ఏదో కాదండి. మన సొంతంగా ఇంట్లోనే వండుకొని మనం ఇంట్లో పచ్చళ్ళే పెట్టుకుంటే చాలా ఆరోగ్యం అండి. ఇలా ట్రై చేయండి. మీకు ఈ పచ్చడి నచ్చితే ట్రై చేయండి, లేదంటే వదిలేయండి. ఇగోండి ఈ పచ్చడి అంతా కలిపేసిన తర్వాత నూనె చల్లారబెట్టుకున్నానండి. ఇంకా పచ్చడి ములిగేంత వరకు నూనె అయితే పోసుకోవాలండి, లేకపోతే గట్టిగా అయిపోతుంది పచ్చడి. ఇలా నూనె వేయడం వల్ల మనకి సంవత్సరం అంతా కూడా చాలా చాలా బాగుంటుంది, నల్లబడదండి. మనం మంచి నూనె వేసుకుంటే అండి, పప్పుల నూనె, మంచి కొంచెం కాస్ట్లీ నూనె వేసుకుంటే పచ్చడి నల్లబడదండి. లేదంటే నల్లబడిపోతుంది పచ్చడి, పచ్చడి టేస్ట్ కూడా మారిపోతుందండి, బాగోదు అంతా. కొంచెం పెట్టుబడి పెట్టుకొని మంచిగా పచ్చడి పెట్టుకుంటే రుచికరమైన పచ్చడి మన ఇంట్లోనే ఉంటుందండి. ఇగోండి మస్టర్ రోజుది అనమాట. ఈ వీడియో బాగా ఊరి ఇగోండి ఇలాగ వచ్చిందనమాట. మీ అందరికీ చాలా చాలా thank you so much అండి. నా వీడియోని సపోర్ట్ చేసినందుకు, నా వీడియో చూసినందుకు, వాచ్ చేసినందుకు thank you so much అండి. మీ అందరికీ thank you, thank you.